ఒక అడవిలో ఒక సాధువు ఆశ్రమంలో నివసిస్తున్నాడు. అదే అడవిలో ఆశ్రమానికి దగ్గర్లోనే ఒక ఎలుక గింజలను తింటూ జీవనం సాగిస్తుంది. ఒకరోజు ఒక పిల్లి ఎలుకను తినేందుకు వచ్చింది. అది దానినుండి తప్పించుకుంటూ సాధువున్న ఆశ్రమాన్ని చేరింది. ఎలుక సాధువుతో ఆ పిల్లి బారి నుండి నన్ను ఎలాగైనా కాపాడమని ప్రాధేయపడింది. సరే, కుక్కను పిల్లి ఏమీ చేయలేదు. నిన్ను కుక్కలా మార్చేస్తున్నా, హాయిగా జీవించు అన్నాడు. కుక్కలా మారి హాయిగా జీవిస్తుంది. ఒకరోజు ఆ అడవికి రాజు అయిన సింహం కుక్కని చూసి దానిని తినాలని వెంబడించింది. ఎలాగోలా తప్పించుకుని మరలా సాధువు ఉన్న ఆశ్రమానికి చేరి, ఈ మధ్యనే మొరపెట్టుకుంటే నన్నిలా మార్చారు కదా అనుకొని సాధువు వైపు చూడలేక నిల్చోంది. సాధువు ఏమయింది, ఇలా వచ్చావు అని కుక్కని అడగగా జరిగిందంతా చెప్పింది. సరే, నువ్వు ఎవరిపైనైనా దాడి చేయగలిగే సింహంలా మార్చేస్తాను, కలకాలం ప్రశాంతంగా జీవించు అన్నాడు. సింహంలా మారిన కుక్క తనపై దాడి చేసిన సింహం రాజుతో పోరాడింది. సింహం రాజు ఓడిపోయి వెనుతిరిగింది. అప్పటినుండి ఆ అడవిని పాలిస్తుంది. కొంతకాలం గడిచాక తాను ఎక్కడి నుండి వచ్చింది మరిచిపోయి సాధువు ఆశ్రమాన్ని చేరి సాధువును తినాలనుకుంది. సింహం మదిలో ఉన్న మూర్ఖపు ఆలోచనను గ్రహించిన సాధువు తనని దూరంగానే ఉంచి మాట్లాడిస్తూ, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే పో, మరెప్పుడు ఇటువైపు రావొద్దని ఎలుకలా మార్చేశాడు. మరలా ఎలుక గతంలో లాగానే ఎప్పుడు పిల్లి తనని తినేస్తుందనే భయంతో బిక్కుబిక్కుమాంటూ బ్రతుకుతుంది. అన్నం పెట్టిన చేతిని నరుక్కోవడం అంటే ఇదే మరి.